నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు realtor Oxygen founder and C E O, TEDx speaker doctor Nandi Rameshwara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కొత్తగా ఒక ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే, ఫ్లాట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ హైదరాబాద్లో కొనాలి అని అనుకుంటే కనుక, ఎక్కడ చూసినా అసలు ప్రైజెస్ ఎట్లా చెప్తున్నారంటే కనుక కోటి దాటే చెప్తూ ఉన్నారు. అయితే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళ ఎర్నింగ్స్కి తగ్గట్టు below one crore or one crore వరకు తీసుకోవాలి అని అనుకుంటే మంచిది. లైఫ్ టైం లైక్ కొన్ని రోజుల వరకు అయితే వాళ్ళు దాని మీద డబ్బులు పెట్టాలి, ఆ ఇంటికి లోన్ కట్టాలి. కాబట్టి కొద్దిగా ఈ సైడ్ ఆలోచించే వాళ్ళకి ఎలాంటి ప్రాపర్టీస్ సజెస్ట్ చేస్తారు, ఎక్కడ సజెస్ట్ చేస్తారు?
ఇది వెరీ టఫ్ క్వశ్చన్, ఎందుకంటే ఇండివిజువల్ పర్సెప్షన్ బట్టి మారిపోవచ్చు, బట్ జనరలైజ్ చేసి చెప్పడానికి ట్రై చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు మన శోభన్ బాబు గారు ఉండేవారు, సినిమా హీరో, చనిపోయారు.
హ్మ్.
ఆయన ఒక మాట చెప్తారు ఏంటంటే, ఈ ప్రపంచంలో ఎప్పటికీ పెరిగేది ఏంటి? పాపులేషన్. సో ఎప్పటికీ పెరగంది భూమి.
హ్మ్. హ్మ్.
ఆ భూమిలో కూడా seventy five percent oceans water, ఇంకొక ట్వంటీ ఫైవ్లో ఫైవ్ పర్సెంట్ గుట్టలు, హిల్స్, మిగిలింది ఎంత?
హ్మ్.
Twenty percent. మీ తాతగారు ఉన్నప్పుడు అంతే ల్యాండ్ ఉంది, ఇప్పుడు అంతే ల్యాండ్ ఉంది, మీ మనవడు వచ్చినప్పుడు కూడా అంతే ల్యాండ్ ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఏమవుతుంది? Demand is becoming more, supply is zero. లేదు, పెరగట్లేదు. అందుకని మన తాతలు ఎకరాల్లో కొనుక్కునేవారు, గుర్తుంటే మీకు.
అవును.
మన నాన్నలు గజాల్లో కొనుక్కున్నారు, మనం అడుగుల్లో కొనుక్కుంటాం. ఇప్పుడు మన పిల్లలు ఇంచుల్లో కొనుక్కుంటారు, మన మనవడు సెంటీమీటర్లో కొనుక్కుంటారు, మునిమనుడు మిల్లీమీటర్లో కొనుక్కుంటాడు. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం కదా, బంజారా హిల్స్లో ఒకప్పుడు పన్నెండు పదమూడు పదిహేను రూపాయలు ఉండేదంట గజం నైన్టీన్ సెవెంటీస్లో. ఈరోజు ఎంత ఉందో నాలుగు లక్షలు అయింది.
హ్మ్.
జూబ్లీహిల్స్ కానీ బంజారా హిల్స్ కానీ minimum three to four lakhs తక్కువ లేదు. So you can see how many thousands of time పెరిగిందండి.
అవును.
So that is the potential. So కొనుక్కునే వాళ్ళు ఎవరైతే వన్ క్రోర్ అనుకుంటారో దొరుకుతున్నాయి flats. Definitely you will not get in the main city, main stream. You need to go to one of the corner. For example Kukatpally చెప్పాం, కూకట్పల్లి కూడా వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ చెప్తున్నారు three bedroom.
హ్మ్.
Minimum general three bedroom fifteen hundred square feet ఉండాలి. స్క్వేర్ ఫీట్ ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తే అయిపోతుంది one crore. One crore one point two one point three. So two bedroom అయితే వన్ క్రోర్ ఏడెనిమిది వేలు తక్కువ ఎవరు. గేటెడ్ కమ్యూనిటీస్కి వెళ్తే మాత్రం nobody will give you five thousand four thousand ఇవ్వరు. ఆల్రెడీ యావరేజ్గా సెవెన్ సెవెన్ ఫైవ్ నడుస్తుంది మార్కెట్లో, కొద్ది దూరంగా, maybe ten kilometers fifteen kilometers from the city. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు ఉన్నాయి ఆల్ సైడ్. ఇప్పుడు తెల్లాపూర్లో డెవలప్, తెల్లాపూర్లో టూ బెడ్రూమ్ అంటే మీకు maybe one crore one point two క్రోర్స్లో వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్లీ వన్ క్రోర్ అని చెప్పిన. కూకట్పల్లి దాటిన తర్వాత చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అట్లే నల్లగండ్ల అది బాగా కొల్లూరు దగ్గర బాగా డెవలప్ అవుతుంది. ఇటు బెంగళూరు హైవే శంషాబాద్ దాటిన తర్వాత దొరుకుతాయి మీకు. కాస్ట్లీ ఉన్నాయి అంటే మీ పిండి కొలిది మీ డబ్బులు బట్టి మీరు ఎత్తుకోవాలి. మీరు ఇంకోటి ఏం అడిగారంటే, అంటే అక్కడ కూడా ఆయన రిక్వైర్మెంట్ లోన్కి వెళ్తున్నాడా డైరెక్ట్గా వెళ్తున్నాడా చూసుకొని వీళ్ళు సజెస్ట్ చేస్తాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే మేము ఫ్లాట్స్ రికమెండ్ చేయము, ఉండడానికి అయితే ఫ్లాట్స్. ఎందుకంటే If you see a comparison plot, villa and a flat, ఇక్కడ అయినంత అప్రిషియేషన్ ఇక్కడ అవ్వదు, ఇక్కడ అయినంత అప్రిషియేషన్ ఇక్కడ అవ్వదు.
అవును.
అది క్లారిటీ ఉండాలి. If you are looking for your consumption, don't look at appreciation. నేను ఫ్లాట్ అనేది పది సంవత్సరాల తర్వాత డిప్రిషియేషన్.
డిప్రిసియేషన్ ఉంటుంది. అవును.
కారు తెలుసు కదా, పది సంవత్సరాల తర్వాత కారు వాల్యూ జీరో.
జీరో.
నువ్వు వాడినా వాడకపోయినా జీరో. అంటే ఫ్లాట్ కూడా ప- పది సంవత్సరాలు మెయింటైన్ చేసాక అపార్ట్మెంట్ చూడలేవు ఎవడు.
అవును.
రీసేల్ కూడా రాదు మీకు పెద్దగా, until beautifully maintain. So flat కొనుక్కున్నా మనం ఉండడానికి అది డెఫినెట్గా మీరు దూరంగా వెళ్ళలేరు. అవుట్స్కట్స్ కొనుక్కోవాలి. ఇప్పుడు బాచుపల్లి అని కొన్ని అన్ని ఏరియాలో బిల్డర్స్ వస్తున్నారు. ఇప్పుడు హబ్సిగూడ, ఉప్పల్ ఉప్పల్ దాటి వెళ్ళిపోయినాయి.
హ్మ్. ఉమ్,
అక్కడ దొరుకుతాయి. సో మీరు అన్నారు ఇందాక నాగోల్, అక్కడ దొరుకుతాయి కొద్ది వన్ క్రోర్ వన్ పాయింట్ టూలో దొరికిపోతాయి. అయితే గేటెడ్ కమ్యూనిటీ లేకుంటే ఇంకొద్ది తక్కువ దొరకవచ్చు. గేటెడ్ కమ్యూనిటీస్ చాలా వరకు నేను చెప్పేది అంటే మనం వాడుకోం, డబ్బులు కడతాం.
హ్మ్.
ఎందుకు కడతాం అంటే మన South Indian ladies, especially North Indian, South ఇండియన్లో ఎవరు స్విమ్మింగ్ పూల్ వెళ్ళి స్విమ్ చేసే కెపాసిటీ ఆడవాళ్ళు కాదు కదా, మగవాళ్ళు కూడా ధైర్యం చేయరు.
వెళ్ళరు. అవును.
పిల్లల కోసం కొనుక్కోవాలి. కొంత పిల్లలు పెద్దలు అయితే అది కూడా అక్కర్లేదు. ఆ పిల్లలు కూడా టెన్ ఇయర్స్, లెవెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు కూడా స్విమ్ చేయరు, ladies or boys.
అవును sir.
Plus club house, నేను ఎంతవరకు క్రెడిట్ కార్డే లేదు నాకు.
ఉమ్,
అలా రన్ చేస్తాను. సో మీరు అన్ని- ఎంత ఏది ఉపయోగ ఉపయోగం ఏది not required చూసుకొని, లేకపోతే ఎమ్యూనిటీస్ మీరు పది లక్షలు వేస్తున్నారు, గేటెడ్ పది ఇరవై లక్షలు వేస్తున్నారు. So whether you're going to use or not, అది మన మీద బర్డెన్ పడుతుంది కదా. చాలామంది హై రైజ్ వెళ్తారు. హై రైజ్ చాలామంది తెలియంది ఏంటంటే, సపోజ్ ఫిఫ్త్ ఫ్లోర్లో మీరు కోటి రూపాయలు కొంటున్నారు అనుకోండి, థర్టీ ఎయిత్ ఫ్లోర్లో కొనుక్కుంటే కోటి అరవై లక్షలు, కోటి డెబ్బై లక్షలు అవుతుంది. అంటే you're giving almost double the price.
హుహు.
Same area, same flat up. Whether high rise required or not మీరు చూసుకోండి. కొంతమంది పైన చూస్తే కళ్ళు తిరుగుతాయి కొంతమంది.
అవును.
సో ఇక్కడ మనకి ఏం కావాలో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హోటల్కి వెళ్తే ఆడ వంద ఐటమ్స్ పెడుతుంది, వంద మనం తీసుకో, మనకు రెండు మూడు సంథింగ్ మనం నచ్చింది. అట్లా ఇక్కడ కూడా మీకేం కావాలి, what we design is, ఎవరైతే ఇండివిజువల్ ఇన్వెస్టర్ వస్తారో వాళ్ళు వీళ్ళు కస్టమ్ మేడ్, టైలర్ మేడ్. ఇప్పుడు మీరు వెళ్ళారనుకోండి ఒక టైలర్ షాప్కి, gone six months back you given చేస్తే, మీరు వన్ ఇయర్ తర్వాత అయితే మళ్ళీ సైజులు తీసుకుంటాడు, తీసుకోడా? They will take it. So ఇక్కడ కూడా మేమేం చేసాం, కస్టమర్ వచ్చిన తర్వాత కస్టమర్కి అర్థం చేసుకుంటాం what is his main intention.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి ఫ్లాట్ కొంటే రెంట్ ఎంత వస్తుంది తెలుసమ్మా? ట్వంటీ థౌసండ్ వస్తుంది.
హ్మ్. ఉమ్,
మహా ఇంకా మరి పాష్ అంటే twenty five thousand. What is the return? Three percent. పన్నెండు పాతికలు మూడు లక్షలు, కోటి రూపాయలకి మూడు లక్షలు అంటే త్రీ పర్సెంట్ మ్యాక్స్. అదే మీరు ప్లాట్లో పెట్టుకుంటే ఇయర్కి twenty five percent, twenty twenty five percent పెరుగుతుంది.
పెరుగుతుంది. రైట్.
సో అది అందుకని ప్లాట్లో ఎప్పుడు కూడా సెకండ్ హ్యాండ్ ప్లాట్ అని ఉండదు. ఫ్లాట్లో ఉంటుంది, విల్లాలో ఉంటుంది. So plot is always always new.
హ్మ్. హ్మ్.
దానికి సెకండ్ హ్యాండ్ అనేది ఉండదు. కానీ రేట్ అందరికంటే ఎక్కువ పెరుగుతుంది.
రైట్. ఒకవేళ అక్కడ పాత బిల్డింగ్ ఉన్నా కానీ ప్లాట్ వాల్యూ, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది తప్ప.
ఇప్పుడు సిటీలో అమ్మేవి ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాలు ప్లాట్ అమ్ముతాడు, బిల్డింగ్ ఏమి ఇరగొట్టేస్తాడు.
అవును.
ఎందుకంటే నలభై సంవత్సరాల ముందు టెక్నాలజీ ఎక్కడ ఉంది?
దానికి వాల్యూ ఉండదు.
ఇప్పుడున్న టెక్నాలజీ ఐజీబీసీ నిన్న మొన్న నన్ను ఐజీబీసీలో కూడా కమిటీ మెంబర్గా యాక్సెప్ట్ తీసుకున్నారు. ఐజీబీసీ ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ చాలా నేషనల్ లెవెల్ బాడీ. సో నేనేమంటే ఫ్లాట్ కొనుక్కొని దొరికిపోతాయి. We have to understand the customers requirement, purpose. అమ్మా నాన్న ఉన్నారా, ముసలి వాళ్ళు ఉన్నారా, చిన్నపిల్లలు ఉన్నారా? ఎందుకంటే వైఫ్ ఒక దగ్గర వర్క్ చేస్తుంది, హస్బెండ్ ఒక దగ్గర వర్క్ చేస్తాడు, పిల్లలు ఒక దగ్గర, ఒక పిల్ల కూతురు ఒక దగ్గర, కొడుకు ఒక దగ్గర. ఇవన్నీ కాకుండా ముసలి వాళ్ళు, అత్తగారు, మామగారు, parents. So there are five six parameters to decide. చాలా వరకు హస్బెండ్స్ కాంప్రమైజ్ అవుతారు చాలా వరకు, తర్వాత వైఫ్ కాంప్రమైజ్ అవ్వాలి, తర్వాత పిల్లలు. నేను ముసలి వాళ్ళు అయితే పెట్టలేము.
Right
సో దీన్ని బట్టి there are variable factors ఎక్కువ ఉన్నాయి. సో ఎవరైనా ఇండివిజువల్గా నేను కోటి రూపాయలు పెడతానంటే వాళ్ళు మన దగ్గరకు వస్తే వాళ్ళకి వాళ్ళకి సజెస్ట్ చేస్తాం. ఒక మూడు చాలా ఇంకోటి పది
according to the requirement you will be suggesting.
General rule ఉండదు. కార్డియాలజీ వేరు, ఆన్కాలజీ వేరు, గైనకాలజీ వేరు. సో we ప్రతిదానికి మందులు వేరు ఉంటాయి. మేము చెప్పేది ఏంటంటే you come sit with us, we'll guide you. You want appreciation, you want rental income, you are to trade. మీరు కొని ఇంకోళ్ళకి అమ్మేస్తారు ఆరు నెలలు పది పర్సెంట్ లాభం వేసుకొని. అట్లా దాని పర్పస్ చూసుకొని we'll give them rights. Last thirty years we given advice to more than twenty five thousand property కొనిపించాము. So అందులో every deal is unique.
Right.
Me taste వేరు, పక్కన టేస్ట్ వేరు, ఈ పక్కన టేస్ట్ వేరు. Your taste may not tally with that taste. Their purpose is different.
Exactly.
Job house wife అయితే ఒకలా ఉంటుంది థింకింగ్, వర్కింగ్ వైఫ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ తీసుకొని మనం మెయిన్ ఇంకోటి ఏమంటే ఏమంటే document legality is very important. మీరు ఏ ప్రాపర్టీ కొనుక్కున్నా link documents, encumbrance certificate, legal opinion, government permission లేకపోతే don't even dare to touch the property.
అవును. Right sir, thank you sir, thank you so much.
Thank you.